హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. బిగినర్స్ కూడా ఈజీగా కట్ చేసుకునేలా నేను ఈ మెథడ్లో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా అయితేనే అర్థమవుతుందండి. నేను ఇప్పుడు ఓల్డ్ బ్లౌజ్ తీసుకొని రివర్స్ తీసుకొని ఇలా నెక్కు సూటిగా కొలుస్తున్నాను టేప్తో, ఖర్చులతో కలిపి ఈ నెక్ సూటిగా చివరి వరకు ఇటు ఖర్చు నుండి అటు ఖర్చు వరకు ఇలా కొలిసి చూపిస్తున్నాను. ఇలా అయినా చెస్ట్ లూజ్ తీసుకోవచ్చు, లేదు అంటే మనకు ఎగ్జాక్ట్ కుట్టు, మనం చివరి కుట్టు మనకు టైట్ ఫిట్టింగ్ కోసం కుట్టు అయితే వేస్తాం కదా, ఆ కుట్టు లెఫ్ట్ నుంచి రైట్ వరకు ఈ చివరి కుట్టు వరకైనా కొలుచుకోవచ్చండి. ఈ ఖర్చులతో పాటు కలిపి తీసుకుంటే డైరెక్ట్ తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కుట్టు మనకి ఎగ్జాక్ట్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఇక్కడ చివరి వరకు ఇలా కుట్టు వరకు కొలిచామంటే దీనికి ఒక 3 ఇంచులు కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి ఖర్చు కోసం. ఇప్పుడు నేను ఈ కుట్టు వరకే తీసుకుంటున్నాను. మనకు చివరిగా వేసే కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుండి ఈ చివరి కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకుంటే మనకు 17.5 ఇంచులు అనేది వచ్చింది. దీనికి 3 ఇంచులు ఖర్చు కోసం అటు 1.5 ఇటు 1.5 ఖర్చు కోసం కావాలి కాబట్టి 3 ఇంచులు కలుపుకొని నేను 20 ఇంచులన్నరకి నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ లైనింగ్ పీస్కి చివరన కోరంచు ఉంటుంది కదా, ఆ కోరంచు చివరి నుండి 17 ఇంచులన్నర వరకు ఇలా కొలుచుకోవాలి. ఈ 17.5 ఇంచుల వరకు మార్క్ చేసుకున్న తర్వాత 3 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఖర్చు కోసం అటు సైడ్లకి అటు 1.5 ఇంచు ఇటు 1.5 ఇంచు ఖర్చు కావాలి కాబట్టి 3 ఇంచులు కలిపి మార్కింగ్ చేసుకొని ఇలా మడత వేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత కింది వైపు మనకు సమానంగా లేకపోతే సమానంగా చేసుకోవాలి. ఇందాక చెస్ట్లు చూపించాను కదా, అలా కాకపోయినా ఇలా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ నెక్ సూటిగా ఇలా బ్లౌజ్ను ఫోల్డ్ చేసేసి ఇలా కూడా చెస్ట్ లూజ్ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నా మనకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నడుము లూజ్ చూపిస్తాను. ఈ నడుము లూజ్ 29 ఇంచులు ఉంది. 29 ఇంచుల్లో 4వ భాగం తీసుకోవాలి. టేపును ఈ విధంగా ఇలా 4 మడతలుగా టేపును ఫోల్డ్ చేస్తే ఎంతైతే వస్తుందో అంత కింది వైపు తీసుకోవాలి నడుము లూజు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత డాట్స్ కోసం 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ ఏమో ఖర్చుకు మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ కూడా 1.5 ఇంచే తీసుకున్నాం మనం.
ఇప్పుడు ఈ కింది వైపు సమానంగా లేదు మనకి, కాబట్టి స్కేల్తో ఇలాగా ఒక లైన్ మార్కింగ్ చేసుకొని సమానంగా లైన్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ లైన్ మార్కింగ్ చేసుకొని దానిపైన కొలతలు అనేవి తీసుకోవాలి. ఖర్చు కోసం half inch line extra marking చేసుకొని కింద మనం మార్కింగ్ చేసింది కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైకి షోల్డర్ వరకు ఇలా కొలుచుకోవాలి. బ్యాక్ డాట్స్ సూటిగా, బ్యాక్ డాట్ ఉంటుంది కదా దానికి సూటిగా షోల్డర్ వరకు కొలుచుకున్న తర్వాత ఎక్కడికైతే ఎగ్జాక్ట్ వస్తుందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్కి షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నానండి. ఎందుకంటే ఇది 29 ఇంచుల నడుము లూజ్ ఉంది కాబట్టి, అంటే 30 ఇంచుల బ్లౌజ్ లోపు బ్లౌజులన్నీ చిన్న సైజు బ్లౌజులే కాబట్టి 5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఈ నడుము లూజ్ వచ్చేసి 29 ఇంచులు ఉంది. దీనికి నేను షోల్డరు 5 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. బ్లౌజ్తో కొలిచినప్పుడు కూడా అంతే వచ్చిందండి. మనకు ఖర్చుకు 1.5 ఇంచులకు మార్క్ చేసుకొని కింది వైపు మనం ఖర్చుకు హాఫ్ ఇంచు ఎక్కువ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఇలా కొలిచినప్పుడు 6 ఇంచులే వచ్చింది. ఈ 6 ఇంచులు నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్తో కొలిచిన అంతే వచ్చిందండి. ఇప్పుడు షోల్డర్ ఎంత 5 ఇంచులు కాబట్టి కింద కూడా 5 ఇంచులే తీసుకున్నాను నేను. ఇలా రెండింటిని కలిపేశాను ఎల్ షేప్లో. ఇలా కలిపేసిన తర్వాత ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఈ షోల్డరు 5 ఇంచులు తీసుకున్నాను. ఈ చంక రౌండ్ దగ్గర 1.25 ఇంచులు తీసుకుంటున్నాను. 30 ఇంచుల పైన బ్లౌజులకి నడుము లూజ్ 30 ఇంచుల కంటే ఎక్కువ ఉన్న బ్లౌజ్కి 1.5 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ ఇది 29 ఇంచులు ఉంది కాబట్టి నేను 1.25 ఇంచు తీసుకున్నాను. ఇలా కరువు స్కేల్తో రౌండ్గా ఇలా కలిపేశాను. ఇలా కలిపేసిన తర్వాత ఇక్కడ మిడిల్లో 3 ఇంచులు 6 ఇంచులకి సగం తీసుకున్నాను, 3 ఇంచులు. ఇక్కడ 1.5 ఖర్చుకు తీసుకున్నాను. ఇలా కరువు స్కేల్ లేకపోయినా ఈ 3 ఇంచుల దగ్గర నుండి ఈ 1.5 ఇంచు వరకు ఇలా క్రాస్గా రౌండ్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్కి ఎంత ఉంది అనేది చూస్తున్నాను. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే వచ్చిందండి. తక్కువ వచ్చిందనుకోండి కొంచెం పైకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకైతే కరెక్ట్గానే వచ్చిందండి.
మరొకసారి చూపిస్తాను. ఈ కుట్టు దగ్గర నుండి ఇక్కడ వరకు అయితే వచ్చింది, మనకు కరెక్ట్గానే వచ్చింది కాబట్టి నేను మార్క్ చేస్తున్నాను. ఇదైతే ఒకటికి 2 సార్లు చూసుకోవాలండి. ఈ చంక రౌండ్ ఆది బ్లౌజ్ కంటే ఎక్కువ ఉంటే లూజ్ వస్తుంది, తక్కువ ఉంటే టైట్గా ఉంటుంది కాబట్టి ఒకటికి 2 సార్లు చూసుకోవాలి. ఇక్కడ నెక్ విడుతు అంటే నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులు తీసుకున్నాను, షోల్డర్ ఏమో 3 ఇంచులు ఉంచాను. ఇలా చూసుకున్న తర్వాత ఇలా మిడిల్లో బ్లౌజ్కి ఇలా సగానికి ఫోల్డ్ చేసి మనకి మిడిల్లో ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకొని ఇలా కొలుచుకోవాలి. ఇప్పుడు ఆ నెక్ ఎంత ఉంది బ్యాక్ నెక్ అనేది చూసుకొని ఖర్చుకు ఒక పావించు మార్క్ చేసుకొని ఇలా 2.5 ఇంచులు కిందికి మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. పైన 2 ఇంచులు కింద 2 ఇంచులున్నర ఇలా మార్క్ చేసుకొని కలిపేసేయాలి. ఇలా కరువు స్కేల్తో అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కింది వైపు మనకి సమానంగా లేదు కాబట్టి ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఫస్ట్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ కట్ చేసుకోవాలి. ఇలా మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఖర్చు దగ్గరికి ఇలా సగానికి ఫోల్డ్ చేసి రఫ్ చేసామంటే కింద లైన్ మార్కింగ్ పడిపోతుంది. ఇలా మార్కింగ్ దగ్గర మనం స్కేల్తో లైన్ మార్కింగ్ చేసుకొని ఈ బ్లౌజ్ పొడవును బట్టి డాట్ పొడవు తీసుకోవాలి. ఇది 14 ఇంచులన్నర ఉంది కాబట్టి నేను 3 ఇంచులన్నరకి మార్క్ చేసుకున్నాను. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు రెండు సైడ్లు హాఫ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేశాను. ఇది బ్యాక్ డాట్ కోసం అండి, గుర్తుండడం కోసం కింది వైపు కట్ చేస్తున్నాను. టక్స్ పెట్టేసి ఈ చివరన ఇలా క్రాస్గా హాఫ్ ఇంచు క్రాస్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ 1.5 ఇంచ్ ఖర్చు దగ్గరికి ఇలా టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది.